పత్తి పంటను సీసీఐ ద్వారానే కొనే విధంగా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఆందోళన మరింత ఉధృతరం చేస్తామని హెచ్చరించారు. టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పిలుపు మేరకు పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాత నిబంధనలతోనే పత్తి కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ రాజీవ్ రహదారిపై బీఆర్ఎస్ నాయకులు రాస్తారోకో చేశారు. గంటపాటు చేసిన రాస్తారోకోతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు అరిగోస పడుతున్నారని, గత ప్రభుత్వం నిబంధనలతోటి సీసీఐ కొనుగోలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని చొరవ తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈసారి కురిసినటువంటి అకాల వర్షాలతో నష్టపోయిన రైతులను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిండా ముంచుతుందని అన్నారు. రాష్ట్రంలోని ఎనిమిది మంది కేంద్ర ఎంపీలు ఉన్నారు అని ఉన్న రైతులకు ఇలాంటి న్యాయం చేసిన వారు లేరు. ఇప్పటికైనా ఎనిమిది మంది ఎంపీలు రోడ్డు మీదకు వచ్చి రైతులకు న్యాయం చేసే విధంగా పోరాడాలని కోరారు. రేవంత్ సర్కార్ బై ఎలక్షన్లో ఎలా గెలవాలి అని ఆలోచించారే తప్ప రైతుల గురించి ఆలోచించడం లేదన్నారు. రేవంత్ ఢిల్లీకి మూటలు మోస్తున్నారు కానీ ఇక్కడ ప్రజల బాధలు చూడటం లేదని అన్నారు. రైతులు పత్తి కొనే విధంగా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఆందోళన మరింత ఉధృతరం చేస్తామని హెచ్చరించారు.
అత్యంత దారుణంగా తయారైంది. అసలే మూనిగే నక్కపోయిన తాటికాయ పడ్డట్టు విపరీతమైనటువంటి వర్షాలు పడి ఇటు వరి ధాన్యం కానీ అదేవిధంగా పత్తి కానీ తీవ్రమైనటువంటి నష్టాల్లో ఉన్నటువంటి రైతులను ప్రభుత్వం కూడా కరుణించకుండా కేంద్ర ప్రభుత్వం కూడా అనేక రకాలైనటువంటి ఆంక్షలు విధించి ఇలా పత్తి కొనుగోలు పైన విపరీతమైనటువంటి మరి ఆంక్షలు విధించడం వల్ల ఎవరైతే జిన్నింగ్ మిల్ యజమానులు ఉన్నారో మరి వాళ్ళు కూడా స్ట్రైక్లోకి పోవడం జరిగింది. చాలా దారుణం. ఆనాడు పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో రైతులకు ఎటువంటి నష్టం వాటిల్లకుండా వాళ్ళు పత్తి రైతులు కావచ్చు, వరి పండించేటువంటి రైతులు కావచ్చు, మొక్కజొన్న రైతులు కావచ్చు, ఎవరైనా రైతు రైతే అనేటువంటి పద్ధతులలో మరి ఆనాడు రైతులను కాపాడుకున్నటువంటి విషయం మనందరికీ తెలుసు.
బీజేపీ ఎంపీలు, కాంగ్రెస్ పార్టీ ఎంపీలు తక్షణమే రాజీనామా చేసి ప్రజల పక్షాన రోడ్లపైకి రావాల్సిన అవసరం ఉన్నది. మీకు నిజంగానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల పట్ల అవగాహన ఉండి ఉంటే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిరసనకు వ్యతిరేకంగా తక్షణమే ఎనిమిది మంది కాంగ్రెస్, ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు రోడ్డు మీదకి రావాలి. మీకు ఈ ప్రజలు ఓట్లేస్తే గెలిచినని మీరు భావిస్తే మీరు పదవులలో కొనసాగే అర్హత లేదని ఈ సందర్భంగా brs party పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆలోచనలని విధానంతో ఇవాళ రైతులందరూ మరి ఎంతో ఇబ్బంది పడుతూ గగ్గోలు పెడుతూ ఇవాళ ఆరుగాలం కష్టపడి పండించిన పంటను అమ్ముకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ ఇవాళ ఈ అకాల వర్షాలతోని అతివృష్టితోని పంటలను దెబ్బతినిపోయి ఇవాళ పత్తి రైతులు కూడా మరి ఏమాత్రం దిగుబడి రాని పరిస్థితుల్లో ఉన్నటువంటి పత్తిని కూడా అమ్ముకోలేని పరిస్థితులు ఇవాళ రైతులు ఉన్నారు. ఇవాళ మరి ఇటువంటి తెలిసి కూడా ఇవాళ ఈ ప్రభుత్వం రైతులను మరి ఇబ్బంది పెడుతూ వారిని కన్నీళ్ల పర్యంతం చేస్తూ ఉంది.